Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈ రోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో జరగబోయే గ్రూప్ టూ పరీక్ష యొక్క
Grand test seven
video చేయడం జరిగింది. ఇలా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే కలవు. రాబోయే పరీక్షలు అడగడానికి ఆస్కారం కూడా కలదు. కావున వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే క్రింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే option A three one two అనేది సరైన సమాధానం. రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక హెక్టార్కు ఎన్ని ఎకరాలు? సరైన సమాధానం ఆప్షన్ బి రెండు పాయింట్ నాలుగు వందల డెబ్బై ఒకటి. మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర అధికారిక చేపగా కొరమీను చేపను ఎప్పుడు ప్రకటించారు? సరైన సమాధానం ఆప్షన్ సి రెండు వేల పదహారు జూలై ఇరవైన. నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఆయిల్ ఫామ్ ఉత్పత్తిలో తెలంగాణ స్థానం ఎంత? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ రెండవ స్థానం. ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనం సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి అనేది సరైన సమాధానం, three two one. So option B అనేది సరైన సమాధానం. ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఈ యొక్క ఎస్సిఎల్ స్లోగన్ ఏమిటి అని ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం మనం చూసుకుంటే option C one family one vision one mission అనేది సరైన సమాధానం. ఆప్షన్ సి సరైన సమాధానం. ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే టీ హబ్ భవనం పేరు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి కాటలిస్ట్. ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే దేశంలోని ఖనిజ ఉత్పత్తిలో తెలంగాణ స్థానం ఎంత? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి ఐదో స్థానం. తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సిల్క్ సిటీ ఆఫ్ తెలంగాణ దేన్ని పిలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ బి పోచంపల్లి. పదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అజాంజాయి మిల్లు ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు మూతపడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రారంభమై పంతొమ్మిది వందల తొంభైలో అయితే మూతపడడం జరిగింది. పదకొండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ముడి పదార్థాల ఆధారంగా పరిశ్రమలను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? సరైన సమాధానం ఆప్షన్ బి మూడుగా మూడు రకాలుగా. పన్నెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో టెక్స్టైల్ పార్కులు ఎక్కడ ఉన్నాయి? సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ కూడా సిరిసిల్లలో, రాజన్న సిరిసిల్లలో కలదు, పాశమైలారం సంగారెడ్డిలో కలదు, మల్కాపురం యాదాద్రిలో కలదు. సో పైవన్నీ కూడా సరైన సమాధానమే. సో ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. పదమూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక ప్రాజెక్టు అనుమతి స్వయం ధృవీకరణ వ్యవస్థ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? సరైన సమాధానం ఆప్షన్ బి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో. పద్నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కొండ లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యానవన విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ ములుగు సిద్దిపేట జిల్లా.
పదిహేనవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే దేశంలో పత్తి ఉత్పత్తిలో తెలంగాణ స్థానం ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి ద్వితీయ స్థానంలో ఉన్నది. పదహారవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే పత్తిని ఏ రూపంలో కొలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ బి బెల్స్ రూపంలో అయితే కొలుస్తారు. పదిహేడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ జనాభా ఏ దేశ జనాభాతో సమానంగా ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి కెనడా యొక్క దేశంతో సమానంగా ఉంది. పద్దెనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. అయితే మనం చూసుకుంటే కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష ఎప్పుడు మొదలుపెట్టాడు? రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది, అంటే ఈ రోజునే కదా నవంబర్ ఇరవై తొమ్మిది, ఈ రోజునే కేసీఆర్ ఆమరణ దీక్ష రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టాడు అనమాట. సో ఏకి వన్ అన్నమాట. తెలంగాణ బిల్లు లోక్సభలో ఆమోదం ఎప్పుడు పొందింది? రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన. సో ఆప్షన్ బికి నాలుగు. సి తెలంగాణ అంటే సి అది తెలంగాణ బిల్లు రాజ్యసభలో ఎప్పుడు ఆమోదం పొందింది? రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది. సో సి వచ్చేసి ఫోర్. తెలంగాణ బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు చెందింది? రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటి కదా. సో డి వచ్చేసి త్రీ అన్నమాట. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ఎప్పుడు? జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. సో ఈ వచ్చేసి టూ. ఇందులో సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ ఏ అనేది సరైనది. One five four three two అనేది సరైన సమాధానం. పంతొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సగటు భూకమతం పరిమాణం అధికం గల జిల్లా ఏది అని అడుగుతున్నారు. సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ సి ఆదిలాబాద్ అనేది సరైన సమాధానం. ఇరవై క్వశ్చన్ చూసుకున్నట్లయితే నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఎప్పుడు ఎవరు నిర్మించారు? సరైన సమాధానం ఆప్షన్ బి పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అయితే నిర్మించడం జరిగింది. ఇరవై ఒకటవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కౌటిల్యుని అర్థశాస్త్రం దేని గురించి వివరించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ దక్షిణ భారతదేశ వ్యాపార వాణిజ్యాలను గురించి వివరించింది. ఇరవై రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే వి హబ్ అంటే ఏమిటి? సరైన సమాధానం option A women enterpriser hub. ఇరవై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణలో పురుష అక్షరాస్యత ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి డెబ్బై ఐదు పాయింట్ జీరో ఫోర్ శాతం. ఇరవై నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని జతపరచండి అంటే ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్కు సంబంధించింది మ్యాంగనీసు, మరి ఆసిఫాబాద్కు సంబంధించింది సున్నప్రాయ్, పెద్దపల్లికి సంబంధించింది బొగ్గు, మరియు నాగర్ కర్నూలుకు సంబంధించింది క్వార్ట్జ్. సో ఇందులో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం ఫోర్ త్రీ టూ వన్. ఇరవై ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక దేశ ఆర్థిక వ్యవస్థ ఆధునికతను తెలిపే రంగం ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి సేవా రంగం. ఇరవై ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే టాస్క్ అంటే ఏమిటి? సరైన సమాధానం option A Telangana academy for skill and knowledge. ఇరవై ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో అటవీ ఆధారిత పరిశ్రమలు కానిది ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి నూలు పరిశ్రమ.
ఇరవై ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో చేనేత వస్త్రాలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతాలేవి? సరైన సమాధానం పైవన్నీ కూడా సిరిసిల్ల, పోచంపల్లి, నారాయణపేట. పైవన్నీ కూడా సరైన సమాధానం. కావున ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. ఇరవై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో ఫలన కాలం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ బి తక్కువ. ముప్పైవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రూసగడ్డి తెలంగాణలో ఏ జిల్లాలో పెరుగుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి నిజామాబాద్లో పెరుగుతుంది. ముప్పై ఒకటవ క్వశ్చన్, కింది వాటిలో భూ సంస్కరణల దశాబ్దంగా దేన్ని పిలుస్తారు? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభైవ దశాబ్దం. ముప్పై రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. మన రాష్ట్ర సగటు జనసాంద్రత వచ్చి చూస్తే మూడు వందల పన్నెండు చదర కిలోమీటర్లు. మరి దేశ సగటు చూసుకున్నట్లయితే మూడు వందల ఎనభై రెండు చదర కిలోమీటర్లు. మరి రాష్ట్ర లింగ నిష్పత్తి చూసుకున్నట్లయితే మనకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, దేశ లింగ నిష్పత్తి చూస్తే మనకు తొమ్మిది వందల నలభై మూడు. ఇందులో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. త్రీ ఫోర్ వన్ టూ అనేది సరైన సమాధానం. ముప్పై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో తప్పును గుర్తించండి అంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మరి సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ బి అత్యల్ప అటవీ విస్తీర్ణం గల జిల్లా ములుగు అనేది సరైన సమాధానం. ముప్పై నాలుగో క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరైంది గుర్తించండి అంటూ ఇవ్వడం జరిగింది. ఏ చూస్తే తెలంగాణ మాసపత్రిక తెలంగాణ, బి చూస్తే తెలంగాణ వార్తా ఛానల్ యాదగిరి, సి తెలంగాణ రాష్ట్ర ఫలం సీతాఫలం. సో మనకి ఇవన్నీ కూడా సరైనవే కనుక ఆప్షన్ డి అనేది సరైనది. పై ఇవన్నీ కూడా సరైనవే. ముప్పై ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరికానిది ఏది అని అడుగుతున్నారు. సరైన సమాధానం చూసుకుంటే ఆప్షన్ డి ప్రస్తుతం ప్రపంచ జనాభాలో భారత స్థానం రెండు అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ డి అనేది సరికాదు, ఎందుకంటే ప్రస్తుతం ప్రపంచ జనాభాలో మన భారతదేశం అనేది మొదటి స్థానంలో ఉంది. కావున ఆప్షన్ డి అనేది సరైన ఆప్షన్. ముప్పై ఆరో క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ విధానాలు అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ కూడా సరైనవే. లక్ష్యాన్ని ఉద్దేశించినవి సరైనదే, ప్రభుత్వ ఉమ్మడి కార్యక్రమాలు సరైనవే, ప్రజల సమస్యలపై స్పందిస్తాయి సరైనవే. సో ఆప్షన్ డి అనేది సరైన సమాధానం, పైవన్నీ కూడా సరైనవే. ముప్పై ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే టీ ఐడియాలో డి అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ బి డి అంటే డెవలప్మెంట్. ముప్పై ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసిన రైతు సమన్వయ సమితిలో ఉండే సభ్యుల సంఖ్య ఎంత? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి నలభై రెండు. ముప్పై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన పెన్షన్ పథకం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి ఆసరా.
నలభై క్వశ్చన్ చూసుకున్నట్లయితే టీ హబ్ కేంద్రం హైదరాబాద్లో ఎక్కడ ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి ఐఐటి హైదరాబాద్. నలభై ఒకటవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మిషన్ కాకతీయ దేనిలో అంతర్భాగంగా ఉంది? సరైన సమాధానం ఆప్షన్ డి చిన్న తరహా సాగునీటి రంగం. నలభై రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఈ వాహన్ బీమాను రెండు జనవరి రెండు వేల పదహారున ప్రారంభించిన రాష్ట్రం ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి తెలంగాణ. నలభై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం she team విభాగానికి అధిపతి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి ఏఆర్ శ్రీనివాస్. నలభై నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే హరితహారం మొదటి దశ ఎప్పుడు ప్రారంభించారు? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ సి రెండు వేల పదిహేనవ సంవత్సరం జూలై మూడున అయితే ప్రారంభించడం జరిగింది. నలభై ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింద పేర్కొన్న వాటిలో ఏది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విధానం మరియు పథకం కానిది? సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ డి అమృత్ అనేది సరైన సమాధానం. నలభై ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వ మిషన్ ఇంద్రధనస్సును దేనికోసం ప్రవేశపెట్టింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ సంపూర్ణ ఇమ్యూనైజేషన్ను సాధించడం కోసం. నలభై ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న చౌక ధరల దుకాణాల సంఖ్య ఎంత? సరైన సమాధానం ఆప్షన్ డి పదిహేడు వేల ఐదు వందలు. నలభై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గ్రామ మండల స్థాయిలో రైతు సమన్వయ సమితి సభ్యుల సంఖ్య ఎంత? సరైన సమాధానం ఆప్షన్ ఏ పదిహేను నుండి ఇరవై నాలుగు. చివరి క్వశ్చన్ యాభైవ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే వనబంధు కళ్యాణ యోజన ఎవరి కోసమని ఇవ్వడం జరిగింది. ఇందులో మరి సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి గిరిజనుల అభివృద్ధి కోసం అనేది సరైన సమాధానం. సో ఆప్షన్ బి అనేది సరైన సమాధానం.
చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ టూ పరీక్షకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు అయితే
ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ సెవెన్లో తొందరలోనే గ్రాండ్ టెస్ట్ ఎయిట్ కూడా అప్లోడ్ చేయబడుతుంది.
అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please support me. Thank you friends. జై హింద్.